వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గాలలో కెపాసిటీ లేనటువంటి వాళ్ళు వెళ్ళిపోతారు.
హ్మ్. అంటే ఇప్పుడు why- TDP ఎలాగా ఛాన్స్ లేదు, వెళ్ళరు కాబట్టి జనసేన వాళ్ళందరికీ ఒక ఆల్టర్‌నేటివ్ అయిపోతుందా?
అట్లా కాదు, ఇక్కడ బేసిక్గా తెలుగుదేశం స్ట్రాంగ్గా ఉన్నటువంటి చోట్ల వెళ్తున్న సామినేని, బాలినేనిలకు వచ్చిన సమస్య ఏంటంటే వాళ్ళకి తెలుగుదేశంలోకి వెళ్ళలేరు, తమ వాళ్ళని కాపాడుకోవడానికి.
హ్మ్. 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 హ్మ్.
మిగతా చోట్ల ఎవరైనా వెళ్ళాలంటే అక్కడ భవిష్యత్తులో అవకాశం లభిస్తుంది అంటే పోతారు.
హ్మ్. అదే. అవును. ఆ ప్లేస్‌లో, ఆ నియోజకవర్గంలో. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరులో ఒక ఎంపీ క్యాండిడేట్ రావాలనుకోండి, ఎందుకు రావాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోసీ వచ్చాడు, ఎవరు పట్టించుకున్నారు?
హ్మ్. అదే గదా! హ్మ్.
రాజీనామా చేశాడు, ఎవరు పట్టించుకోలే.
అదే గదా! హ్మ్.
ఎందుకని? ధూళిపాళ నరేంద్ర కోపం ఉంది, జిల్లాలో నాయకులు ఎవరికి కూడా అతనంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
జనసేనలోకి వెళ్దాం అనుకున్నాడు.
హ్మ్.
జనసేనలో ఆల్రెడీ ఆ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఏ ముగ్గురు నలుగురు ఉన్నారు అక్కడ.
ఆ! ఉన్నాడాయన. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకే లేనప్పుడు ఈయన తీసుకుని ఏం చేయాలి?
హ్మ్.
ఈయన బతిలు అడుగుని తేరాలి, అంతే కదా.
హ్మ్. అవును.
కాబట్టి కెపాసిటీని బట్టి ఉంటుంది.
హుహు.
బొత్స సత్యనారాయణ బొత్స దీంట్లోకి వస్తానన్నాడు అనుకోండి, సాదరంగా స్వాగతం పలకచ్చు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వస్తాను అనుకోండి, సాదరంగా స్వాగతం పలకచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ వాళ్ళకి ఆ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశాన్ని కాదని వీళ్ళకి టికెట్లు ఇప్పించగలరా?
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ రాబోయే రోజుల్లో తెలియదు.
అంటే జనసేన ఇండివిడ్యుయల్‌గా గనక ఆహ్, గెయిన్ అవ్వాలి అని అనుకుంటే, గెయిన్ అయితే అప్పుడు వీళ్ళందరికీ అవకాశాలొస్తాయి కదా! ఆటోమేటిక్‌గా.
ఎట్లా అవుతుంది? ఎందుకు ఇండివిజువల్గా గెయిన్ అవ్వాలనుకుంటుంది అది?
ఐదేళ్ల తర్వాత నేననేది ఇప్పుడు కాదు.
ఈ ఇప్పుడు కాదే, ఆయన చెప్పింది ఆల్రెడీ పదిహేను ఏళ్ళు.
ఇ ఇ ఇరవై తొమ్మిదిలో. హ్మ్. అంటే పదేళ్ళు అన్నట్టున్నారు కదా ఆయన. పదేళ్ళు కలిసి ఉండాలి.
పదేళ్ళు ఇంతకుముందు అన్నారు, మొన్న పదిహేను ఏళ్ళకి తీసుకెళ్లారు.
హుహు. హ్మ్.
ఓ పదిహేను ఏళ్ళ తర్వాత jagan వస్తే అన్నాడు.
హ్మ్.
అంటే అర్థం ఏంటి? పదిహేను ఏళ్ళు కలిసి ఉంటామన్నే కదా.